హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న శనివారం వెల్లాల సంజీవరాయ స్వామి దగ్గరికి పోయినాము. అక్కడికి పోయి ఇంకా అంతా బాగా దర్శనం చేసుకొని భోజనం చేసి రిటర్న్లో అక్కడ భోజనం పెట్టే దగ్గర ఒక మంచి చెట్టు అయితే కనిపించింది, చైనా రోజా చెట్టు. ఇంతకుముందు మా అక్క దగ్గర తెచ్చి నాటినా కానీ అస్సలు అది బతకలే.
మా బాయ్ అండ.
అందుకని ఈరోజు గుడి దగ్గర దొంగిలిచ్చినాను అనమాట. లేదు లేని వాళ్ళని అడిగినా కానీ ఇచ్చినారు. మా ఫస్ట్ అయితే ఒకటి మా బావ తీసుకొచ్చినాడు, మళ్ళీ నేను పోయి తీసుకొని వచ్చేసినా, అడగలే, ముందు అడిగింటే ఇచ్చినారని చెప్పేసి. అదే ఈ చెట్టు. ఇంకా మా పిన్ని కావాలంటే ఇంకా ఫస్ట్ తెచ్చినది వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ నేను ఇంకొకటి తెంచుకొని వచ్చిన. ఇదిగోండి ఎంత బాగుంది చూడు ఫ్లవర్. అదే చైనా రోజు అంటే ఫస్ట్ మార్నింగ్ వైట్గా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి పింక్ కలర్ మారుతుంది. ఆల్రెడీ పూలు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడే చింత చెట్టు కిందికి ఉంది. చింతకాయలు అయితే ఎన్ని ఉన్నాయో ఫుల్ ఉన్నాయి చూడండి, అసలు ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయి. చిన్నప్పుడైతే కొన్ని రాళ్ళు కొట్టుకొని ఉప్పు వేసుకొని తింటా ఉంటిమి.
మా
ఇప్పుడు ఎవరే కానీ పిల్లోళ్ళు అసలు అవి తాకినట్టే లేదు.
మా మన బాయ్ లాలంగని తాత బాయ్.
సరే పదం.